Hi hello welcome back to Adhvi Mom Pregnancy Caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే ప్రెగ్నెన్సీ టైంలో మనకు స్కానింగ్స్ తీస్తూ ఉంటారు కదా, ఈ స్కానింగ్లో మనకి ఏ స్కానింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, అసలు ఎన్ని స్కానింగ్స్ తీస్తారు, ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే మనకి నార్మల్గా ప్రెగ్నెన్సీ టైంలో అసలు ఎన్ని స్కానింగ్స్ అనేది తీస్తారనేది ఫస్ట్ తెలుసుకుందాం. సో ఆ తర్వాత ఏ స్కానింగ్ అనేది ఇంపార్టెంట్ అనేది తర్వాత తెలుసుకుందాం. నార్మల్గా మనకి ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అయినప్పుడు ఐదు నుంచి ఆరు వారాలలో నార్మల్గా ఇంటర్నల్లో స్కానింగ్ అయితే ఒకటి చేస్తూ ఉంటారన్నమాట. సో ఈ ఇంటర్నల్ స్కాన్ ఎందుకు చేస్తారు అని అంటే, సో బేబీ యొక్క ఫిటల్ ఫిటల్ పోల్ వచ్చిందా, లేకపోతే యోక్ సాక్ అనేది ఏర్పడిందా, లేకపోతే ఇంకేమైనా ప్రాబ్లం ఉందా, బేబీ యొక్క హార్ట్ రేట్ వచ్చిందా లేదా అనేది తెలుసుకోవడానికి సో మనకి ఇంటర్నల్ చెకప్ అయితే చేస్తారన్నమాట. సో ఇది ఎప్పుడంటే ఐదు నుంచి ఆరు వారాల మధ్యలో చేస్తూ ఉంటారన్నమాట. సో దీని తర్వాత మనకి ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కానింగ్ అనేది ఒకటి చేస్తారు. సో ఇందులో ఇది ఎప్పుడు చేస్తారు అంటే ఎనిమిది నుంచి పద్దెనిమిది వారాల మధ్యలో చేస్తారన్నమాట. సో ఈ స్కానింగ్ చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఈ స్కానింగ్లో మనకి బేబీ హార్ట్ రేట్ వచ్చిందా లేదా అని తెలుసుకోవడానికే మనకి ఈ స్కానింగ్ ఇది హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవాలి. సో చాలామంది ఏంటంటే సో మనకి ఇప్పుడే ఎందుకు వెళ్ళడము, సో మూడు నెలల తర్వాత వెళ్దాం అనుకుంటారు, కానీ కాదు, బేబీ హార్ట్ రేట్ వచ్చిందా లేదా అనేది తెలుసుకోవడం కోసం ఖచ్చితంగా ఈ ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కానింగ్ అనేది చేయించుకోవాలన్నమాట. సో ఒకవేళ కనుక ఇంకా హార్ట్ హార్ట్ బీట్ రాలేదు అంటే ఓకే, బేబీకి అది అబ్నార్మల్గా లేదు, సో సమ్ ప్రాబ్లం ఉంది బేబీకి, సో అబార్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంది అని అర్థం అన్నమాట. సో దీన్ని నార్మల్గా డేటింగ్ స్కానింగ్ కూడా అని చెప్తూ ఉంటారు. స్కానింగ్ తర్వాత తీయించుకోవాల్సింది ఏంటి అని అంటే సో ఎన్టీ స్కానింగ్ అన్నమాట. సో ఈ ఎన్టీ స్కానింగ్ అనేది పదకొండు నుంచి పద్నాలుగు వారాల మధ్యలో తీయించుకోవాలి. ఇది ఏంటి అంటే బేబీ అంటే బేబీ ఎదుగుదలలో ఏమైనా అబ్నార్మాలిటీస్ ఉంటే మనకి ఈ డౌన్ సిండ్రోమ్ అట్లాంటి ఏమైనా లక్షణాలు ఉంటే మనకి నార్మల్గా బేబీ స్కాన్ చేసినప్పుడు వెనకాల ఒక ఒకటి నెక్లా నెక్ ఒక రకమైన ఒక లిక్విడ్ అనే మందం అనేది ఉంటుందన్నమాట. సో ఆ మందం అనేది సో ఎలా ఉంది అంటే అది త్రీ ఎంఎం కంటే ఎక్కువగా ఉంటే బేబీ అబ్నార్మల్గా పుడుతుంది అని అర్థం అన్నమాట. సో ఖచ్చితంగా ఆ మందాన్ని చూస్తూ ఉంటారు. సో అందుకే ఎన్టీ స్కానింగ్ అనేది తీయించుకోవాలి. అయితే కొంతమంది ఎన్టీ స్కానింగ్ ఇంపార్టెంట్ అంటే సో ఎన్టీ స్కానింగ్ కంటే కూడా దీని తర్వాత తీయించుకునే టిఫా స్కానింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో ఈ టిఫా స్కానింగ్ని నార్మల్గా మనకి ఎప్పుడు తీస్తారంటే పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వారాల మధ్య ఈ స్కానింగ్ అయితే తీస్తూ ఉంటారు. ఇది చాలా చాలా హండ్రెడ్ పర్సెంట్ తీయించుకోవాల్సిన స్కానింగ్ అన్నమాట. దీని దీని గురించి నేను ఆల్రెడీ వీడియోలో షేర్ చే ఇంతకుముందు ఒక వీడియోలో షేర్ చేశాను, దాని లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. సో ఈ టిఫా స్కానింగ్ బేబీకి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా మనం ఈ ఈ టిఫా స్కాన్లో తెలుసుకోవచ్చు. అంటే బేబీ అబ్నార్మల్గా అవుతుందా, బేబీ కాళ్ళు చేతులు ఎలా ఉన్నాయి, లేకపోతే బేబీ యొక్క హా హార్ట్లో ఏమైనా ప్రాబ్లం ఉందా, లేకపోతే బేబీ యొక్క బ్రెయిన్లో ప్రాబ్లం ఉందా, లేకపోతే బేబీ లిప్స్కి ఏమైనా ప్రాబ్లం ఉందా, నోసల్ బోన్ ప్రాబ్లం, ఇలా చాలా రకాల ప్రాబ్లమ్ని కూడా బే ఈ యొక్క టిఫా స్కాన్లో తెలుసుకోవచ్చు అనమాట. సో ఇది త్రీ డి ఫోర్ డిలో ఉంటుందన్నమాట, మనకి ఇమేజెస్ రూపంలో ఇస్తూ ఉంటారు. దాదాపుగా దీనికి ట్వంటీ నుంచి థర్టీ మినిట్స్ టైం అయితే పడుతూ ఉంటుంది. సో ఖచ్చితంగా ఈ స్కానింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ తీయించుకోవాలి. కొన్ని సందర్భాలలో ఎన్టీ స్కాన్ తీయించుకోకపోయినప్పటికీ కూడా, అంటే కొంతమంది చాలామంది పేదవాళ్ళు ఉంటా ఉంటారన్నమాట, ప్రతి స్కానింగ్ చేయించుకోరు, ఏదో ఒక ఇంపార్టెంట్ స్కానింగే తీయించుకుంటారు. కాబట్టి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ టిఫా స్కాన్ చేసుకో చేయించుకోవాలి. ఈ టిఫా స్కానింగ్లో కనుక బేబీ ప్రాబ్లం ఉంది, సో ఎదుగుదల ఇబ్బంది అవుతుంది అంటే సో అది తల్లిదండ్రుల ఇష్టంతో అబోర్షన్ చేయించుకోవచ్చు, లేదా మేము ఉంచుకుంటాము అంటే ఉంచుకోవచ్చు, అది వాళ్ళ ఇష్టం. కానీ ఖచ్చితంగా ఇందులో నైంటీ పర్సెంట్ కూడా ప్రతి బేబీ గురించి ప్రతిదీ కూడా తెలుసుకోవచ్చు. సో దీని తర్వాత చేయించుకోవాల్సింది ఏంటంటే గ్రోత్ స్కానింగ్ అనమాట. సో ఈ గ్రోత్ స్కానింగ్ ఏంటంటే బేబీ యొక్క డెవలప్మెంట్ అనేది ఎలా ఉంది, సో బేబీకి కరెక్ట్గా ఆ అవయవాలన్నీ కరెక్ట్గా ఫామ్ అవుతున్నాయా, సో బేబీ ఎదుగుదల అనేది ఎలా ఉంది అనేది తెలుసుకోవచ్చు. గ్రోత్ స్కానింగ్ తర్వాత మరొకటి తొమ్మిది నెలల్లో కూడా ఒక స్కానింగ్ ఉంటుంది. అదేంటంటే బేబీ అంటే బ్రీచ్ నుంచి సెఫాలిక్ వచ్చేసిందా, లేకపోతే ఏమైనా పేగు మెడకు అట్లాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, సో బేబీ ఎలా ఉంది అనేది తెలుసుకోవడానికి ఆ స్కానింగ్ అనమాట. సో ఖచ్చితంగా ఆ స్కానింగ్ అనేది తీయించుకోవాలి. సో మరి ఏ స్కానింగ్ ఇంపార్టెంట్ అంటే డెఫినెట్లీ అన్ని స్కానింగ్స్ కూడా ఇంపార్టెంట్. సో మనం ప్రెగ్నెన్సీ స్టార్టింగ్లో తీయించుకునే స్కానింగ్ అది బేబీ యొక్క హార్ట్ హార్ట్ బీట్ వచ్చిందా లేదా అని తెలుసుకోవడానికి, ఆ తర్వాత మధ్యలో తీయించుకునే టిఫా స్కానింగ్ లేదా ఎన్టీ స్కానింగ్, సో మన బేబీ యొక్క కరెక్ట్గా ఫామ్ అవు బేబీ యొక్క అవయవాలు కరెక్ట్గా ఫామ్ అవుతున్నాయా లేదా, లేకపోతే ఫ్యూచర్లో ఏమైనా అబ్నార్మాలిటీస్ ఏమైనా ఆ క్రోమోజోమ్లో అబ్నార్ అబ్నార్మాలిటీస్ ఏమైనా వస్తున్నాయా లేదా అని తెలుసుకోవడానికి, ఈ గ్రోత్ స్కానింగ్ మన బిడ్డ ఎదుగుదల బరువు అనేది కరెక్ట్గా ఉందా, ఆ బేబీ యొక్క మైండ్ మెచ్యూరిటీ అనేది సరిగ్గా ఉందా లేదా తెలుసుకోవడానికి, ఈ తొమ్మిది నెలల్లో తీసే స్కానింగ్ అనేది కరెక్ట్గా బేబీ కిందకి వచ్చేసిందా లేదా, సో లేకపోతే పేగు మెడకేసుకొని ఏమైనా ఇబ్బందిలో ఉందా అంటే కొన్ని కొన్ని సందర్భాలలో చాలా రౌండ్స్తో పేగు మెడకు వేసుకున్నప్పుడు బేబీకి కొన్ని సందర్భాల్లో శ్వాసలో చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది అనమాట. అంటే ప్లజెంటా నుంచి వచ్చే పోషకాలన్నీ బేబీకి సరిగ్గా అందవు, బ్లడ్ సర్క్యులేషన్ అనేది సరిగ్గా అందదన్నమాట. అందుకే ఆ స్కానింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో ప్రతి స్కానింగ్ కూడా చాలా ఇంపార్టెంట్, అందుకే డాక్టర్స్ స్కానింగ్స్ రాస్తారు. సో కొంతమంది అడుగుతూ ఉంటారు స్కానింగ్స్ ఎక్కువ రాసుకో తీయించుకోవడం వల్ల బేబీకి రేడియేషన్ ప్రాబ్లం పడుతుందా అనేసి. సో అట్లా ఏమి ఉండదు. సో అలా రేడియేషన్ పడుతుంది అంటే అసలు డాక్టర్సే తీయరు, కానీ అలాంటి రేడియేషన్స్ ఏమీ పడవు. ఇంకొకటి ఏంటంటే ఈ స్కానింగ్స్ ఎక్కువ తీయించుకోవడం వల్ల ఉమ్మనీరు కూడా తగ్గుతుంది అంటూ ఉంటారు. సో అట్లా కూడా ఏమి ఉండదు అన్నమాట. సో ఖచ్చితంగా ఉమ్మనీరుకి ఏం అంటే అది మనం తీసుకునే ఆ లిక్విడ్స్ పైన ఆధారపడి ఉంటుంది, లేకపోతే బేబీ యొక్క కండిషన్ పైన ఆధారపడి ఉంటుంది. కానీ సో స్కానింగ్స్ తీయించుకోవడం వల్ల ఇలాంటి ప్రాబ్లం వస్తుందని అయితే ఏం లేదన్నమాట. సో ఇక ఫ్రెండ్స్, మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.